నా కూతురి మీద నాకు చెడు ఆలోచనలు వచ్చినా, నా కూతురిని పెళ్లి చేసుకోవాలి అనిపించినా వెంటనే నా మృత్యువు నా కూతురు చేతిలోనే ఉంటుంది అని రావణుడు అన్నాడు అని మీకు తెలుసా? ఆ కూతురు సీతాదేవి అని కూడా మీకు తెలుసా? గ్రిత్సమద్ అనే ఒక మహర్షి లక్ష్మీదేవిని కుమార్తెగా పొందడానికి ప్రతిరోజు ఆమె మంత్రం జపిస్తూ ఒక తమలపాకును పాలలో ముంచి ఒక్కొక్క చుక్క మట్టి కుండలో వేసి ప్రార్థించేవాడు. ఒక రోజు మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో రావణుడు అక్కడికి వచ్చి అక్కడున్న ఋషులను అందరినీ చంపివేస్తాడు. బ్రాహ్మణులను చంపితే మహాపాపం వస్తుంది అని వాళ్ళ రక్తం మొత్తం ఆ పాలు ఉన్న కుండలో నింపి లంకకు తీసుకువెళ్లి యజ్ఞం చేద్దామని అనుకుంటాడు. ఆ కుండని లంకకు తీసుకువచ్చి జాగ్రత్తగా దాచిపెడతాడు. అది మండోదరి చూసి ఆ కుండలో ఏముందో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంటుంది. ఒక రోజు రావణుడు రాజభవనంలో లేనప్పుడు మండోదరి రహస్యంగా ఆ కుండను తెరిచి చూసింది. మండోదరి కుండలో ఉన్న ఎర్రటి రసాన్ని చూసి ఆ మొత్తం రక్తం తాగేస్తుంది. దానివల్ల ఆమె గర్భవతి అయ్యి ఒక ఆడపిల్ల పుడుతుంది. ఈ రహస్యం ఎవ్వరికీ తెలియకూడదని తన కూతుర్ని ఆ కుండలో దాచి లంకకు దూరంగా తీసుకుని వెళ్లి మిథిలా దేశ భూమిలో పాతేసి వెళ్లిపోతుంది. ఇదంతా అద్భుత ramayanamలో చెప్పబడింది. ఇందుకని కొంతమంది సీతాదేవిని రావణుడు కూతురు అని చెప్పుకుంటారు. మీరు ఏమంటారు?